హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటికైనా మనకి మంచి రోజులు వస్తాయి అన్న మాట ఎంత నిజమో, ఈ నలభై రెండు రోజులు పెట్టి పిల్లలు మన మీద చేసిన యుద్ధం కూడా అలాంటిదే. చాలామంది తల్లులకు తలనొప్పి అన్నీ వచ్చేసాయి కదా. ఇంకొక రోజులో వాళ్ళ స్కూల్ ఓపెనింగ్ అయిపోతుంది, రీఓపెనింగ్ అవుతుంది కాబట్టి మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళడం వల్ల మనకు కొంచెం రిలీఫ్ దొరుకుతుంది. ఓకేనా? వాళ్ళకు స్కూల్ వాళ్ళకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో కానీ మార్నింగ్ స్నాక్స్ కానీ ఇలా బ్రెడ్ ఆమ్లెట్ చేయడం చూపిస్తాను రండి. ఎగ్స్లో కొంచెం ఉప్పు కారం వేసి బాగా చి చిలికించి బాగా కలుపుకొని స్పూన్తో శుభ్రంగా కలుపుకోవాలి. అలాగే ప్యాన్ వేడయిన తర్వాత ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఈ మిశ్రమాన్ని వేయాలి. అలాగే రెండు బ్రెడ్ పీ ముక్కలను తీసుకొని ఈ ఆమ్లెట్ మీద ఇలా వేయాలి. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఎప్పుడు మీడియం సై మీడియంలో పెట్టుకొని స్లోగా కాల్చుకోవాలి. ఎందుకంటే ఆమ్లెట్ వే వేడి వేడి వలన మాడిపోతుంది. పిల్లలు అలా మాడిపోయి కలర్ మాడిపోయి బ్లాక్గా అది ఉంటే అసలు తినరు. కాబట్టి మనం మీడియంలో కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని కొంచెం ఆయిల్ కూడా మొత్తం వీటి మీద వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత కాలిన తర్వాత ఆయిల్ చుట్టుపక్కల అలాగే బ్రెడ్ పీస్ మీద కూడా అలా చుట్టూరు వెయ్యాలి. ఇలా వేస్తే కనుక పిల్లలకి ఇష్టంగా తింటారు. పుట్టు బ్రెడ్ పీసెస్ తిన్న తినరు, అలాగే ఆమ్లెట్ కూడా ఇష్టంగా తినని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టండి, తప్పనిసరిగా తింటారు. ఇలా కొంచెం తిరగేసుకోవాలి. చూసారా, మాడిపోకుండా ఎక్కువ మరీ ఎక్కువ రోస్ట్గా కాకుండా మీడియం సైజులో స్టవ్ పెట్టుకుంటే కనుక ఇలా కాల్చుకో అవుతుంది. అలా రెండు పక్కల ఆయిల్ వేసుకొని దోరగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇది ఇలా మడత పెట్టి చూసారా, రెండో పక్క కూడా మరీ ఎక్కువగా కాకుండా రోస్ట్గా కాలితే సరిపోతుంది. నేనైతే ఆయిల్ వేసాను, నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా నెయ్యి తినని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే కనుక తింటారు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా మీ పిల్లలకు కూడా చేసి.